వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనదని కనిపెట్టును. భక్తిహీనులు ఆయన నాశనమును భక్తిహీనులను ఆయన నాశనములో కూల్చును. హల్లెలూయా. భక్తిహీనులంట ఆయనే నాశనం చేసి కూల్చేస్తాడంట భక్తిహీనులు ఇల్లు. ఎవరో నాశనం చేశారు కాదు, వాళ్ళకి నాశనం చేయడానికి దేవుడు అర్హత ఇస్తాడు, అవకాశాన్ని ఇస్తాడు. ఎవరిల్లు? భక్తిహీనులు ఇల్లు పాడైపోవడానికి ఇంకొకటికి అవకాశాన్ని ఇస్తాడు, ఇంకొకటికి అవకాశాన్ని ఇస్తాడు. ఆ ఇచ్చినప్పుడు ఆ ఇల్లు కూల్చబడిద్ది, కూల్చబడిద్ది. ఆయనే కూలుస్తాడంట. ఎవరు? ఆయనే. ఆయన ఎవరు? దేవుడు. దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఏ కుటుంబము పాడైపోవటానికి ఇష్టపడలా, దేవుడు ఏ కుటుంబము నిర్మూలించబడటానికి ఇష్టపడలా, దేవుడు ఏ కుటుంబాన్ని నాశనం చేయడానికి ఇష్టపడలా. ప్రతి కుటుంబం క్రీస్తు రక్తంలో కడగబడి నీతిమంతుల రాజ్యంలో నివసించడానికి, ఆయన రాజ్యంలో ఉండటానికి, ఆయన స్తుతించి ఆరాధించు తరతరాలు యుగయుగాలు ఆయన రాజ్యంలో నివాసం చేయడానికి, పరిశుద్ధుల సమూహంలో చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చింది. అందుకొచ్చింది. మనం ఆయన నమ్మి విశ్వసించి ఆయన రక్తంలో మన పాపము కడగబడితే అప్పుడు నీతిమంతుల కుటుంబాలుగా వర్ధిల్లుతాయి. ఆయన నమ్మకుండా ఆయన నిరాకరి నిరాకరి నిరాకరిస్తూ ఆయన పెడచెవిన పెడుతూ మన తెలివి మన జ్ఞానం మనంతో చూసుకుంటూ ఉంటే మన బలం మనం ఉన్నదాకే ఉండిద్ది, మన తెలివి మనం ఉన్నదాకే ఉండిద్ది. మనం పోయిన తర్వాత మన ఆశలు పిల్లలు నెరవేరుస్తారా? నెరవేరుస్తారా? మనం ఇల్లు కడితే మనం పోయిన తర్వాత మా అయ్య బాగా కట్టలేదని పన్నుగుతాం, వాడికి ఏం తెలుసు ఇది బాగా కట్టలేదని. మనం ఏమైనా పని చేస్తే అది బాగలేదని సన్నుగుతాడు. అది మన జ్ఞానం, మన తెలివి. అదే దేవుని జ్ఞానం చొప్పున చేసామనుకోండి, దేవుడు నెరవేరుస్తుడు, దేవుడు స్థిరపరుస్తుడు. దేవుడు ఏం చేస్తాడంట? స్థిరపరుస్తుడు. హల్లెలూయా. కనుక మనం ఆయన మాటలిని ఆయన మాట చొప్పున చేయువాడుగా ఉండాలి. ఇప్పుడు వాన వచ్చినా, వరద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మనం ఏం చేస్తామంట? నిలబడతాం, నిలబడతాం. ఆయన మాట చొప్పున చేయకపోతే మనము తుఫాను వస్తే దాని పాటు గొప్పగా ఉండిద్దంట. అంటే దాని పాటు గొప్ప, ఆ నష్టం వస్తే, కష్టం వస్తే, ఆ శ్రమ వస్తే ఇంకా లెగవలేం, ఇంకా లెగవలేం. ఎలా లెగవలేమంటే ఉదాహరణకు ఒక మాట చెబుతున్నాను. ఎలా లెగవలేమంటే బాగా మోసం చేసి గొప్పవాడైండు ఒక వ్యక్తి.
మోసం చేసి వాళ్ళ నోర్లు కొట్టి వీళ్ళ నోర్లు కొట్టి గొప్పవాడి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు, క్షేమాన్ని ఇచ్చావు, నీకు వందనాలు, వందనాలు ప్రభువా. అయా తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మాటలు తండ్రి నీకు ప్రకటించడానికి, అయా తండ్రి జ- జనాల్లో ప్రభువా తెలియపరచడానికి అయా మాకు సమయాన్ని ఇచ్చిన యేసు ప్రభువా నీకు వందనాలు నాయనా. అయా తండ్రి కూటం జరగదు అనుకున్నాం ప్రభువా, నీ చిత్త ప్రకారంగా జరిగించావు, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. ఆమెను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, అన్నయ్యని వదిన జ్ఞాపకం చేసుకోండి, చిన్న అన్నయ్యని వదిన జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యా కొడుకుల్ని, కోడళ్ళని, కూతుర్ని, అల్లుల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ పని బాటలో తోడుగా ఉండండి, వాళ్ళ ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అయ్యా నీ నామానికి అవమానం తెచ్చే ప్రతి కీడును దూరపరచండి నా యేసయ్యా. అయ్యా తండ్రి ఏ కుటుంబాలకి ఏ నష్టం రాకుండా, ఏ శ్రమలు సంభవించకుండా నీ యందు భయభక్తులు కలిగి నీతో అంటు కట్టుబడి నైనా ఫలించుటకు సహాయం దయచేయండి నాయన, దయచేయండి నా యేసయ్యా. ఆరోగ్యాన్ని, క్షేమాన్ని కుటుంబానికి దయచేయండి. అయ్యా నీ వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులనైన గుడారం వర్ధిల్లుతుంది అని ప్రభువా, వర్ధిల్లుటకు సహాయమును దయచేయండి నాయన, దయచేయండి, దయచేయండి. ఆ ఏరు చిగురించబడుటకు ఆశీర్వాదానికి కారు కారణం తండ్రి నాయన నీకు వెరిగిన దేవుడు అయ్యా. తండ్రి ఆశీర్వాదానికి కుటుంబంలో ఉన్నారు నాయన. అయ్యా తండ్రి వాళ్ళు నడిపించండి, నీ సన్నిధికి నడిపించండి, నీ యందు విశ్వాసం ఉంచులాగా సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరు ప్రభువా క్రీస్తు రక్తంలో కడగబడి అయ్యా నీ రాజ్యానికి వారసులుగా, అయ్యా నీ నామానికి మహిమకరంగా జీవించులాగా సహాయాన్ని దయచేయండి. ఆ కుటుంబం పైన ప్రతి అవమానమును తొలగించండి, ఆ కుటుంబం పైన ప్రతి నిందను తొలగించండి, ఆ కుటుంబం పైన ప్రతి బలహీనతను తీసివేయండి, ప్రతి సాతాను అల్లరిని తొలగించండి నా యేసయ్యా. కుటుంబాలు నిలబెట్టండి నా యేసయ్యా, కుటుంబాలు బాగు చేయండి నా యేసయ్యా. తండ్రి కుటుంబాలు ఆశీర్వదించండి తండ్రి, ఆయన ఆయుష్ని దయచేయండి, బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి, నీ సన్నిధిని ఆయన నీ కాపుదల ఉంచండి అయ్యా. ప్రతి సాతాను అల్లరి యేసు నామములో దూరపరచండి నా ప్రభువా. నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
నేనైతే ఇంకా పలారం పంచుతామని నేను చిన్నత్తంటే మా అనుష వదినేమో వీడియో తీస్తుందండి. వదిన వీడియో తీస్తానంటే నేను తీస్తాను, నన్ను తర్వాత తీద్దులే పులిహోరం పెట్టినాకండి. ఇంకా టైం వచ్చేసి ఇంకా పదవకు వచ్చిందండి. ఇంకా పనులన్నీ అయితే చేసేసుకోవాలన్నమాట త్వర త్వరగా. ఇంకా పొద్దుపోతుంది. ఇంకా పిల్లలు చాలామందే వచ్చారండి ప్రార్థన కూడా నిద్రపోతారని చెప్పేసి అయితే ప్రార్థన అయితే ఇంకా పెందలాడైతే ముగించాము. చాలా లేట్ అయిందండి ప్రార్థన పెట్టేలేకైతే. ఇంకా పలారం అయితే పంచాలని చెప్పేసి టిఫిన్ ప్లేట్లు తీసుకొచ్చి ఇంకా పులిహోర గోంగూర పచ్చడి అయితే చేసాం కదండి.
ఇంకా పులిహోర గోంగూర పచ్చడి అయితే ఇంక మాయ అయితే వడ్డిస్తా ఉన్నాడు అనమాట వచ్చిన వాళ్ళందరికైతే. ఇంకా పులిహోర అయితే అయితే ఇంకా పెట్టుకున్నప్పుడు ఇంకా తలా పని ఇంకేదో ఒకటి చేయాలి కదండి, అందుకని చెప్పేసి అయితే ఇంక మాయ అయితే ఇంకా పులిహోర కాడ అయితే కూర్చున్నాడు. అది వచ్చేసి నిమ్మకాయ పులిహోర అనమాట. ఇంకా నిమ్మకాయల పులిహోరలోకి ఇంకా అత్తమ్మ అయితే గోంగూర పచ్చడి అయితే వేస్తా ఉంది. బాగా వచ్చేసి ప్లేట్లు పెట్టి ఇంకా అదైతే పట్టుకోవడం అనమాట. తలా ఒకరు ఏదో పని చేస్తున్నాం. నేను చిన్న అత్తేమో తీసుకెళ్ళి ఇంకా ప్రార్థనకు వచ్చిన వాళ్ళకైతే ఇంక ఇవ్వటం అండి. ఈ విధంగా అయితే మాత్రం అందరం అయితే తలాగా ఏదో ఒకటి పని అయితే చేస్తామున్నాము. ఇంకా అనుష వదిన అయితే మాత్రం ఇంకా వీడియో తీస్తుందండి. ఇంకా అనుష వదిన తీయలేకపోయాను, ఎప్పుడు తీయొచ్చులే అన్నట్టుగా బావ అన్నాడు. అమ్మ వాళ్ళు వడ్డిస్తున్నారు కదా నువ్వు పోయి వీడియో తీయ అన్నారు. ఇంకా వదిన ఒక్కదాన్నే ఇంకా తీయలేకపోయానండి. ఇంకా ఏం చేస్తాం కానీ నాతో అయితే చాలా బాగా మాట్లాడింది. మేమైతే ఇంకా రేత్రి రేత్రికే ఉండకూడదు వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే కరెంట్ పోయిందండి సడన్గా ప్రార్థన అయిపోయినాకైతే. ఇంకా మళ్ళీ అయితే ఇంకెమ్మటనే వచ్చిందనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా ఆ విధంగా అయితే వచ్చిన వాళ్ళందరికైతే మాత్రం పులిహోర అయితే పెంచ పంచాలన్నమాట. చిన్నత్త నేనైతేనండి ఇంక ఈ విధంగా చేస్తా ఉన్నా. ఇంకా వాటర్ పోయడానికి కూడా ఉండాలా. మా బుడ్డోడేమో ఒకటే ఏడుస్తున్నాడని, మా అక్క ఏదన్నా పని చేద్దామన్నా కానీ ఇంకా ఒకటే ఏడుస్తున్నాడు మా బుడ్డోడైతే మాత్రం. హాయ్ అయితే చెబుతా ఉంది అక్క అయితే. వదినైతేనేమో ఇంకా ఫోన్ అయితే మాట్లాడుతూ ఉందండి. ఇంక బావ అయితే ఆడ ప్లేట్లు, నేను చిన్నత్త మాయ అత్త అయితే ఏదో ఒకటి చేసుకుంటానే ఉన్నాం. ఇంకా అమ్మమ్మ వచ్చేసి ప్రార్థనలోనే కూర్చుంది. ఇంకా బావ వచ్చేసి బావ కూడా ప్రార్థనలోనే కూర్చున్నాడు. ఇంకా ఈ విధంగా అయితే మాత్రం మేమైతే పులిహోర అయితే పంచుతున్నాం అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి దేంతో గట్టా కడుపు నింపాలి కదా అండి. ఇంకా చాలా చేసామండి, చాలా మంది వస్తారని. చాలా పొద్దుపోయేసరికి చాలా తక్కువ మంది వచ్చారనమాట. ఇంకా అంటే ఒక ముప్పై నలభై చిల్లర ఉంటారు వచ్చిన వాళ్ళు కూడా. చాలా చేసేసరికి ఇంక వాళ్ళు వస్తారేమో అనుకున్నా, ఎవరు లేకపోయే మిగిలిద్దేమో అనుకున్నాం. ఇంకా ఇంకెంత మిగిలినా కానీ చేసేదేముందని అప్పటికి మాయ అయితే ఇంకా వేస్తానే అన్నాడు. ఇంకా మేము చాలదేమో వండుదాం అనుకున్నాం, కానీ ఇంకా అదే మిగిలిపోయిందండి. ఇంకా కొంతమంది రాపోయేసరికి ఆఖరికి చిన్న పిల్లలతో సహా అయితే ఇంక అందరికైతే పనిచేసాము మొత్తం అయితే. ఇంకా మేము ఇట్టా పంచుతున్నాము లేదా ఇంకా పిల్లల గోల ఒకటే గోల అండి లోనైతే. పడుకుందే మా ఏసు బాబు, ఇంకా అమ్మాయి ఏమో నిస్సి, ఈడేమో మా వదిన కొడుకండి ఆదర్శ్, ఆ పిల్ల ఏమో వచ్చేసి సుహాసిని అనమాట లోన అరుస్తూ ఉన్నాడు. ఇంకా బాగా చూసారు కదండి, బావ అమ్మమ్మ అందరం ప్లేయర్లోనే కూర్చున్నాం మేము కూడా. ఇంకా మనం అందరం కూర్చుంటే ఇంకా ఇద్దరు పంచాలంటే టైం పట్టిద్ది కదండి. ఇంక ఇంట్లో ఇంట్లో వాళ్ళమైతే ఉన్న పనులన్నీ అయితే చేసేసుకుంటున్నాం. ఇంకా ఆ విధంగా అయితే మాకు ఉన్నంతలో చేస్తున్నామండి. ఎందుకంటే అప్పటికప్పుడు సడన్గా అనుకొని ఇంటికి వచ్చాం కదా, అందుకని చెప్పేసి అయితే ఉన్నంతలోనే కడుపు అయితే నింపుతున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.